హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. నేను మీ లచ్చన్న దొర అండి. సో ఈ రోజు నేను మరి Osm Dhruva అన్నతో అలాగే మా ప్రసాద్ అన్నతో ఉన్నామండి. అయితే ఈరోజు కొత్త వీడియో చేయబోతున్నామండి. సో ఈ రోజు నాతో మా ఇద్దరు అన్నయ్యలు కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ రోజు నేను మంచి వ్యక్తులతో, అంటే అరకులోయలో ఫేమస్ అన్నట్టు, అంటే ఫేమస్ అయినటువంటి Osm Dhruva brother నాతో కలవడం చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
అన్న ప్రసాద్ అన్న, నాకు ఎంతగానో తమ్ముడు మరి ఛానల్ స్టార్ట్ చేయరా బాబు అంటే నేను EthnoBotany అనే ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇథనో అంటే పురాతన మరియు ఆదివాసుల యొక్క గిరిజనుల యొక్క బాటనీ అండి. అంతేకాకుండా ఇతరులకు ఉపయోగపడే నా ఛానల్ అంటే యూజ్ఫుల్ గా ఉంటుంది నా ఛానల్. అయితే నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మా బ్రదర్ ప్రసాద్ అన్న, ఈయన ఛానల్ పేరు ట్రైబల్ హ్యాబిట్ అండి. అన్న పేరు Osm Dhruva. సో పేరులోనే ఒక ఛానల్ ఉంది, ఫేమస్, అరకులోనే ఫేమస్ అయినటువంటి, మన అల్లూరు జిల్లా వైజాగ్ జిల్లాలో ఫేమస్ అయినటువంటి వ్యక్తి నాతో కలవడం చాలా హ్యాపీగా ఉంది. అయితే చిన్న పరిచయం చేసుకుంటారు EthnoBotany గురించి, అలాగే నా ఛానల్ గురించి. నాకు ఎంతో సపోర్ట్ చేసిన ఇద్దరు వ్యక్తులు మరి చిన్నది నా కోసం చెప్తారండి అన్నగారు.
సార్ చెప్పండి.
మరి నా ఛానల్ మరి ఎంతో చక్కగా చూసి మీరు ఆదరించి తమ్ముడికి సపోర్ట్ చేయాలని నా ముందుకు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
Thank you sir. అవును సార్, అవును.
అన్నగారు మరి నా ఛానల్ క్రియేట్ చేసింది మా అన్నగారు. మరి నాతో కలవడం వల్ల హ్యాపీ, రోజు నిరంతరం కలుస్తాం అయినప్పటికీ ఈరోజు స్పెషల్. అయితే ఈరోజు ఒక ప్లాంట్ కోసం పరిచయం చేయబోతున్నామండి. అన్న ఒక రెండు మాటలు చెప్పినట్లయితే స్టార్ట్ చేస్తామండి.
ఓకే, నాకు ఒకసారి మీ మైక్ అందించండి.
ఓకేనా, తప్పకుండా.
యూజువల్ గా నేను వీడియోస్ లో గట్టిగా మాట్లాడుతుంటానని అందరూ అంటూ ఉంటారు. సారు ఎంతైనా ఒక ఉపాధ్యాయుడు అంటే స్టూడెంట్స్ అందరికీ అర్థమయ్యేలా గట్టిగా మాట్లాడుతుంటారు కదా. సో ఫస్ట్ టైం ఇంత గట్టిగా మాట్లాడే వ్యక్తిని పక్క నుంచి నించొని చూశాను. సో సార్ ఛానల్లో వీడియోస్ అప్పుడప్పుడు చూస్తూ ఉండేవాడిని. అండ్ ఇప్పుడు కొన్ని రోజుల నుంచి రెగ్యులర్ గా వీడియోస్ చూడడం మొదలు పెట్టాను. EthnoBotany అనేసి సార్కి ఛానల్ ఉంది. ఈయన యూట్యూబ్ ఛానల్లో మెయిన్ గా మన కల్చర్, I mean మన ఆదివాసులు, ఒకసారి ఆగండి, మన అరకు గిరిజన ప్రాంతాల్లో ఉండే మొక్కలు, వాటి తాలూకా ఔషధ గుణాలు, వాటి తాలూకా ప్రయోజనాలు, ఇవన్నీ కూడా సంథింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా షేర్ చేస్తూ ఉంటారు సార్ ఛానల్లో.
ఆదివాసులు,
అండ్ ఇలాంటి ఔషధ గుణ మన చుట్టుపక్కలే చాలా రకాల మొక్కలు ఉంటాయి, కానీ వాటి మెడిసినల్ ప్రాపర్టీస్ ఇవి అవి అనేవి ఎవరికి తెలియదు. సో వాటి తాలూకా ఇంపార్టెన్స్ ని తెలుసుకోవటం మనందరి తాలూకా ఒక ఇదనమాట. మనం తప్పకుండా అవన్నీ తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. అండ్ ప్రజెంట్ ఉన్న కాలంలో సార్ ఛానల్లో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి ఫ్రీగా తెలియజేస్తున్నారు. సో ప్రతి ఒక్క బాటనీ స్టూడెంట్ కి కానీ, బాటనీ అని కాదు ఎవరికైనా ప్రతి ఒక్కరికి లైఫ్ లో ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ని సార్ ఛానల్లో ప్రతిరోజు పోస్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ వీడియోస్ చూడటం వల్ల మనకు కూడా చాలా నాలెడ్జ్ పెరుగుతుంది, చాలా ఇన్ఫర్మేషన్ ని మనం ఫ్రీగా తెలుసుకుంటాము. సో మీరు ప్రతిరోజు చాలా ఎంటర్టైనింగ్ వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, దాంట్లో భాగంగానే ఇలా పనికొచ్చే ఎడ్యుకేషనల్ కాంటెంట్ కూడా చూడటం మనకు చాలా చాలా అవసరం. ప్రతి ఒక్కరికి, స్టూడెంట్కి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ప్రతి ఒక్కరికి యూస్ అయ్యే కాంటెంట్ సార్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో మీరంతా తప్పకుండా చూడండి అండ్ సార్ వీడియోస్ని రెగ్యులర్గా చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
మరి మా ప్రసాద్ అన్న నా ఛానల్ క్రియేట్ చేయించింది ఈయన డైరెక్టర్. తర్వాత మన Osm Dhruva అన్న ఒకసారి రెండు మాటలు చెప్పన్నా.
హాయ్ అందరికి. కొంచెం నా గొంతు కొంచెం బాగాలేదు, మరి వల్గర్గా వస్తుంది. బ్రదర్ అయితే ఇలా ఛానల్ అంటే వీడియో పెట్టినప్పుడు రకరకాల వీడియోలు పెట్టాలన్నమాట. అంటే కల్చర్ అవి పెట్టేవాళ్ళు. అలా కాదు, మీరు ఒక ప్రొఫెషనల్ అంటే ఒక ఎడ్యుకేషనల్ చేస్తున్నారు కదా, ఒక లెక్చరర్గా చేస్తున్నారు కదా, మీరు అదే వీడియో మీద కండక్ట్ చేయండి, చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతోనే EthnoBotany అంటే మన లోకల్లో ప్రతి ప్లాంటేషన్ ఔషధ లక్షణాలు కలిగి ఉంటాయి. వాటి మీద చేస్తున్నారు కాబట్టి వాటి మీద మీరు ఒక వీడియో పెడితే బాగుంటుంది ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఆ విధంగా పెడుతున్నారు. బ్రదర్ పెట్టే వీడియో అయితే ప్రతి ఒక్కరికి అంటే స్టూడెంట్స్కి ముఖ్యంగా పనికొచ్చే వీడియోలు అన్నమాట ఇవి. షార్ట్స్ వీడియోలు పెడుతున్నారు, తర్వాత లాంగ్ వీడియోలు పెడుతున్నారు. మన అరకు గిరిజన ప్రాంతంలో కాదు, ఇతర ప్రాంతంలో కూడా ప్రతి మొక్క అనేది ఔషధ లక్షణాలు కలిగి ఉంటాయి. ప్రతి దానికి సైంటిఫిక్ నేమ్, తర్వాత ఆ మొక్క ఎందుకు యూజ్ వస్తుంది అనేది చాలా క్లియర్గా, క్లియర్ అండ్ డీటెయిల్గా అన్ని అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంటాయి వీడియోలు అయితే. మరి తప్పనిసరిగా ఆ బ్రదర్ ఛానల్తో పాటు తెలుసు కదా, బ్రదర్ Osm brother మా లోకల్ అరకు సెలబ్రిటీ. <laughs> ఆ బ్రదర్ ఎలా సపోర్ట్ చేస్తున్నారా, లచ్చంద్ర బ్రదర్ కూడా అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆ సపోర్ట్ అని కాదు, ప్రతి ఒక్కరికి యూజ్ వచ్చే వీడియో అనమాట. మనకు చాలా మంది ఇప్పుడు పూర్వం రోజుల్లో అయితే డాక్టర్స్ అటు హాస్పిటల్ వెళ్ళినప్పుడు అయితే ఈ మన వనమూలికలతోనే మనకు పసరవాగా ఆడేవాళ్ళు అప్పుడు రోజులు. ఇప్పుడైతే అన్ని ఫెసిలిటీస్ వచ్చాయి, హాస్పిటల్స్ అని డాక్టర్స్ అని వచ్చాయి కాబట్టి ఆ రోజుల్లో అంతలా పూర్వం రోజులలో ఈ వనమూలికల్లో దొరికే వాటితోనే మనకు జబ్బులు కానీ వ్యాధులు కానీ నయం చేసుకునే వాళ్ళం. అటువంటి చూపిస్తుంటారన్నమాట. మరి తప్పనిసరిగా అటువంటి వీడియోలు చూసి ఆ స్టూడెంట్స్కి వాటికి చాలా ఉపయోగపడతాయి వీడియోలు మాత్రం. మరి సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, మా వెనకతల అయితే ఒక ప్లాంటేషన్ ఉందన్నమాట. మొక్క ఇది దత్తూరా, చాలా దత్తూరా ఇది మొక్క. అలాగే మన పుస్తకాల ఎగ్జామ్ రాసినప్పుడు, అలాగే 10th class exam రాసినప్పుడు అయితే ఇంటర్మీడియట్లో కూడా సైన్స్లో అయితే ఈ పువ్వు అయితే ఉంటది. ఎంత బాగా నీట్గా డయాగ్రామ్ గీస్తే మాత్రం, ఎంత నీట్గా బొమ్మ గీస్తే అంత మార్కులు అయితే వచ్చేది అనమాట. మరి నేను పాటలు ఎంత గీసుంటే పువ్వు దీని ఒక భాగాలన్నీ రాస్తే చాలా నీట్గా రాస్తే మాత్రం ఒక 10కి 10, అలా 15 15 మార్క్స్ వచ్చేది. నాకైతే 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్ రావడానికి డయాగ్రామ్లో అయితే ఈ మొక్కే నాకు ఎగ్జామ్లో పడింది అనమాట, ఈ ఉమ్మెత్త పువ్వు. మరి బ్రదర్ ద్వారా అయితే ఈ ఉమ్మెత్త పువ్వు యొక్క ఉపయోగాలు తెలుసుకుందామంటే ప్రతి మొక్కకి ఒక ఔషధ లక్షణాలు ఉంటాయి కదా, మరి ఈ మొక్క అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నమాట మన EthnoBotany భాగంలో.
ఇదిగో మా బ్రదర్స్ ఇద్దరు ఉన్నారు కదండి, లేట్ చేయకుండా తడవ చేయకుండా స్టార్ట్ చేద్దామా మరి? ఇదిగో చూసారు కదండి, దీన్నే దత్తూరా అంటారు, లేదంటే దత్తూరా మెటల్ అంటారండి. సో సైంటిఫిక్ నేమ్ చెప్పాం కదా, కామన్ నేమ్ ఏంటంటే ఉమ్మెత్త పువ్వు అంటారు. ఇది ఇప్పుడే మా బ్రదర్ చెప్పాడు, ఫేమస్ అయినటువంటి యూట్యూబర్ చెప్పారు. ఇది 10th లో కానీ ఇంటర్మీడియట్ లో కానీ డిగ్రీలో కానీ వెరీ ఫేమస్ అండి. ఈ డయాగ్రామ్ లేనిదే సబ్జెక్ట్ ఉండదు. ఇది చూసారా, ఇది వీటి ఉపయోగాలు తెలుసుకుందామండి. సైంటిఫిక్ నేమ్ తో సహా చెప్పాం కదా, ఇది ఫ్యామిలీ సొలనేసి ఫ్యామిలీ అండి ఇది. సో చూసారు కదండి, ఎంతో చక్కగా ఉంది చూసారా. సెపల్స్ పెటల్స్ ఎంతో ఇవి ఎన్ని సెపల్స్ ఉన్నాయో అన్ని పెటల్స్ ఉంటాయండి. సో చూసారు కదా, ఎన్ని అయితే ఉన్నాయో అంతే సెపల్స్ పెటల్స్ ఉంటాయి. అయితే లేట్ చేయకుండా ఉపయోగం తెలుసుకుందాం. ఇవి చూడ్డానికి చాలా చక్కగా ఉన్నాయి. ఇవి ఎక్కడెక్కడ పెరుగుతాయి అంటే రోడ్డు సందులో, రోడ్డు పక్కలో, మన ఊర్లలో ఎక్కడ పడితే అక్కడ విరివిగా పెరుగుతుంటాయండి. అయితే వీటి లాభాలు కొన్ని ఉన్నాయి, నష్టాలు కూడా ఉన్నాయండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, అయితే తెలుపు ఎరుపు ఉంటాయండి, చాలా వస్తాయండి. అలాగే ఉపయోగాలు తెలుసుకుందామండి. ఆస్తమా లాంటి వ్యాధులకి నయం చేస్తుంది, ఊపిరితిత్తు సమస్యలు ఉన్న వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది.
సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, ఇలాంటి మరింత ఎడ్యుకేషనల్ కాంటెంట్ కోసం మన EthnoBotany ఛానల్ని మీరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు మీ చుట్టుపక్కల ఉండే మీ ఫ్రెండ్స్ అందరికీ అండ్ చదువుకునే స్టూడెంట్స్ పిల్లలందరికీ, మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడా వీడియోస్ షేర్ చేసి అందరూ చేత సబ్స్క్రైబ్ చేయిస్తే ఇలాంటి మరింత ఎడ్యుకేషనల్ కాంటెంట్ని మనం ఫ్రీగా చూడొచ్చు. సో అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.